ఇక్కడ కనబడుతున్నటువంటి హిందీ అక్షరాలు చూడండి. ఇక్కడ క, ఖ, గ, ఘ, చ, ఛ, జ, ఝ, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ లేదా ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ. ఇక్కడ ఇప్పుడు ఇదే అక్షరాలు మనము దీర్ఘ అక్షరాలుగా మారుద్దాం. ఓకే, ముందుగా చూడండి, కా ఉంది. ఇక్కడ కాకు దీర్ఘం ఇస్తే ఏమవుతుంది? కా. ఇక్కడ ఖా, ఇక్కడ గా, ఇక్కడ దీర్ఘం ఇస్తే ఘా, చా, ఛా, జా, ఝా.
దీర్ఘం.
ఈ విధంగా దీర్ఘాక్షరాలను ప్రాక్టీస్ చేయించండి మీ పిల్లలతో. ఇక్కడ టా ఉంది, టాకు దీర్ఘమిస్తే టా. ఇక్కడ ఠా, డా, ఢా, అణా, తా, థా, దా, ధా, నా, పా, ఫా, భా, భా, మా, యా, రా, లా, వా, షా, షా, సా, హా. ఓకే, ఇప్పుడు ఇదే అక్షరాలకు మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ దీర్ఘ అక్షరాలను చూసి గుడి దీర్ఘం రాద్దాం. దీనికి ఇక్కడ ఆల్రెడీ కా ఉంది, దీన్ని గుడి దీర్ఘం రాస్తే ఓకే చూడండి, కీ, ఖీ, ఘీ, ఘీ, చీ, ఛీ, జీ, ఝీ, ఠీ, ఠీ, డి, ఢీ, ణీ, తి, థీ, దీ, ధీ, ణీ, పీ, ఫీ, బీ, భీ, మీ, ఈ, రీ, లీ, వి, she, she, C, he. Okay, మీ పిల్లల చేత ఈ విధంగా అక్షరాలను, దీర్ఘాక్షరాలను ఈ విధంగా ప్రాక్టీస్ చేయించండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.